శ్రీమాత్రే నమః. నేను మీ Sai Sharma Dattananda. మనకి డిసెంబర్ మాసంలో మార్గశిర మాసంలో మిధున రాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. మిధున రాశి వారికి ప్రత్యేకించి కొన్ని గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల వ్యతిరేకత అనేది సూచిస్తుంది. కొన్ని విషయాల్లో అనుకూలం లేకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, శరీర రుగ్మతలు ఎక్కువ అవ్వడం, ఆరోగ్య సమస్యలు పీడించటం, అదేవిధంగా మంచి మాట్లాడినా చెడుగా అర్థం చేసుకొని చెడు ప్రచారం చేసే వాళ్ళు బంధువుల్లో ఎక్కువ అవ్వటం, అదేవిధంగా సంతానపరంగా సఖ్యత లేకపోవడం, కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉండటం, ఇవన్నీ కూడా ఈ మాసంలో సూచిస్తుందన్నమాట. అయితే జీవితం మొత్తం ఉంటుందంటే జీవితం మొత్తం ఇలా ఉండదు. ఈ యొక్క మాసంలో ఉంది కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి వీరికి ఏ దాని మీద కూడా దృష్టి పెట్టకపోవడం మంచిది. అంటే చాలామంది ఏంటంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం స్వామి, అది ఫలించాలి, విఫలమవుతూ ఉంటాయి. అయితే ఒకవేళ వీరికి ఏదన్నా మంచి అవకాశం వస్తే, జాబ్ అవకాశం వచ్చింది, నేను నెక్స్ట్ మంత్లో జాయిన్ అవుతా, ఇలాంటివి పెట్టుకోకుండా అప్పటికప్పుడు మంచి జాబ్ వస్తే జాయిన్ అవ్వడం చాలా మంచిది. కానీ ప్రయత్నించటంలో కొద్దిగా ఈ యొక్క మాసాన్ని విడిచిపెట్టడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అనుకూలత లేదు కాబట్టి అనుకూలమైన మంచి రోజు గురించి. శ్రీమాత్రే నమః. నేను మీ Sai Sharma Dattananda. మనకి డిసెంబర్ మాసంలో మార్గశిర మాసంలో మిధున రాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. మిధున రాశి వారికి ప్రత్యేకించి కొన్ని గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల వ్యతిరేకత అనేది సూచిస్తుంది. కొన్ని విషయాల్లో అనుకూలం లేకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, శరీర రుగ్మతలు ఎక్కువ అవ్వడం, ఆరోగ్య సమస్యలు పీడించటం, అదేవిధంగా మంచి మాట్లాడినా చెడుగా అర్థం చేసుకొని చెడు ప్రచారం చేసే వాళ్ళు బంధువుల్లో ఎక్కువ అవ్వటం, అదేవిధంగా సంతానపరంగా సఖ్యత లేకపోవడం, కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉండటం, ఇవన్నీ కూడా ఈ మాసంలో సూచిస్తుందన్నమాట. అయితే జీవితం మొత్తం ఉంటుందంటే జీవితం మొత్తం ఇలా ఉండదు. ఈ యొక్క మాసంలో ఉంది కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి వీరికి ఏ దాని మీద కూడా దృష్టి పెట్టకపోవడం మంచిది. అంటే చాలామంది ఏంటంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం స్వామి, అది ఫలించాలి, విఫలమవుతూ ఉంటాయి. అయితే ఒకవేళ వీరికి ఏదన్నా మంచి అవకాశం వస్తే, జాబ్ అవకాశం వచ్చింది, నేను నెక్స్ట్ మంత్లో జాయిన్ అవుతా, ఇలాంటివి పెట్టుకోకుండా అప్పటికప్పుడు మంచి జాబ్ వస్తే జాయిన్ అవ్వడం చాలా మంచిది. కానీ ప్రయత్నించటంలో కొద్దిగా ఈ యొక్క మాసాన్ని విడిచిపెట్టడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అనుకూలత లేదు కాబట్టి అనుకూలమైన మంచి రోజు గురించి.